హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే వంటింటి చిట్కాలండి. చాలా సింపుల్ చిట్కాలు, మనకు ప్రతిరోజు ఉపయోగపడే చిట్కాలండి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. తర్వాత ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి వీడియోను. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం బీరకాయలు తెచ్చుకున్నప్పుడు బీరకాయ పచ్చడి చేసుకోవడానికి కానీ కూర చేసుకోవడానికి ఇలా పీలర్ తోటి మనము తీసేసి ఉంటాం కదా తొక్కను, పైన ఉండే తొక్కని. అలా తొక్కను తీసేసేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే, మనం పచ్చడి చేసుకోవాలన్నప్పుడు ఫస్ట్ మధ్యలో గీతలు గీతలు వస్తాయి కదండి, ఆ ఉండే ఫస్ట్ తొక్కను తీసేసేయాలి. తీసేస్తే ఆ తొక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది. అందుకని మనం పచ్చడి చేసినా కూడా అసలు స్మూత్గా సాఫ్ట్గా ఉండదు, ఇలా తొప్పలు తొప్పలు ఉంటుంది. అందుకని ఫస్ట్ ఇది తీసేసుకోవాలండి. ఇది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పీలర్ సహాయంతో మిగతా మొత్తం పైన ఉండే తొక్కనంతా తీసేసుకొని ఈ తొక్కతోటి కానీ పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు పచ్చడి చేసేటప్పుడు ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, వీడియోను మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు ఇది పచ్చడి చేసుకోవచ్చు, ఇది కూర చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్, మనము పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు పచ్చళ్ళు అయిపోయిన తర్వాత మనం సీసాను ఎంత బాగా క్లీన్ చేసినా కూడా అది పచ్చడి, ఏ పచ్చడి అయితే తెచ్చుకుంటామో ఆ పచ్చడి స్మెల్ పోదండి, వస్తూనే ఉంటుంది. మనం ఎన్ని సోప్స్తో కడిగినా ఎలా కడిగినా కూడా అలానే స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ స్మెల్ పోవాలంటే ముందుగా సీసాను నీట్గా శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మనం ఎలాగో ప్రతిరోజు రైస్ చేస్తాం కదా, అలా అన్నం వండుకునేటప్పుడు బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు అనేది మనం పారేయకుండా ఈ సీసాలకి పోసి పెట్టండి. ఈ సీసా ఫుల్లుగా బియ్యం కడిగిన నీళ్ళు పోయండి. పోసేసి చూడండి, ఇలా ఫుల్లుగా పోసేసేయండి. పోసేసి మూత పెట్టేసి వన్ డే అలానే వదిలేసేయండి. నీళ్ళని అలానే వదిలేసి మరుసటి రోజు మనం కానీ క్లీన్ చేసుకున్నామంటే ఏ పచ్చడి తాలూకు కూడా అసలు ఆ స్మెల్ అనేది ఉండదండి. ఇంకా మనం మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా కొన్న సీసా మాదిరే ఉంటుంది. అప్పుడు మనం మిగతావి ఏవి కావాలంటే అవి పోసుకోవచ్చు. ఈ చిట్కా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరుసటి రోజు మాత్రం క్లీన్ చేయండి, ఆ రోజు వదిలేసి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే, మనము అప్పడాలు వేయించుకోవాలన్నా లేదంటే వడియాలు వేయించుకోవాలన్నా ఆయిల్ ఎక్కువగా కావాలి కదా. చూడండి, ఈ అప్పడాలకైతే ఆయిల్ ఎక్కువగా కావాలి. మన దగ్గర ఆయిల్ కొద్దిగానే ఉంటుంది, లేదంటే ఆయిల్ వేస్ట్ కాకూడదు అనుకుంటాం. అంటే మనం అప్పడాలు వేయించినప్పుడు కొద్దిగా ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది కదా, అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలంటే చూడండి, ఒక అప్పడంను తీసుకొని దాన్ని ఇలా 4 పీసెస్గా చేసుకొని తర్వాత మనం ఆయిల్ కొద్దిగా వేసుకున్నా కూడా దాంట్లో వేయించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకు ఆయిల్ సేవ్ అవుతుంది. తర్వాత ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ ఉన్నా వేయించుకోవచ్చు. ఇలా అన్ని అప్పడం అన్నీ ఒక్కొక్క అప్పడంని 4 పీసులు చేసుకొని ఇలా వేయించుకోండి. ఆయిల్ తక్కువగా ఉన్నా సరిపోతుంది. మన ఇంట్లో ఎప్పుడూ ఆయిల్ ఎక్కువగా ఉండదు కదా, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది. ఎన్ని వడియాలైనా ఇలా అప్పడాలైనా వడియాలైనా ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేయించుకుంటే మనకు డబ్బులు సేవ్ అవుతుందండి, ఆయిల్ సేవ్ అవుతుంది. తర్వాత మనకైతే మనకు కావాల్సిన ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే పిల్లలు కూడా తీసుకోవడానికి తినడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా అన్నీ వేయించుకోవచ్చు. చాలా బాగుంది కదా ఈ టిప్ అయితే. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అనేది వెళ్తుందండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. ఈ ఫోర్త్ టిప్ ఏంటంటే మనము బీరకాయ కూర చేస్తుంటాం కదా, బీరకాయ కూర చేసేటప్పుడు బీరకాయ కూర అనేది చాలా టేస్టీగా మామూలుగా అంటే గ్రేవీ చిక్కగా అలా రావాలంటే ఏం చేయాలంటే మనము పాలు ఉంటున్నాయి కదా, పాలు కాంచిన పాలు ఉంటాయి కదా, కాంచిన పాలు మనం కర్రీని బీరకాయ కర్రీని దించేటప్పుడు కొద్దిగా ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసి ఇలా ఒక్క 2 నిమిషాలు పెట్టేసి మనం దింపేసుకున్నామంటే కూర అనేది చాలా చాలా బాగుంటుందండి. పాలు పోస్తాం కాబట్టి చాలా గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. ఈ ఫిఫ్త్ టిప్ ఏంటంటే మనం నైట్ కానీ లేదంటే మార్నింగ్ కానీ ఇలా జొన్న రొట్టె చేస్తుంటాం కదా, అంటే కనీసం డేలో వన్ టైం కానీ లేదంటే 2 డేస్కు వన్ టైం కానీ చేస్తుంటాం కదా. అలా చేసేటప్పుడు మనకు రొట్టె చేస్తాం కదా, రొట్టె చేసిన తర్వాత మనకేమవుతుందంటే మనకు కొంతమందికి వేడి అనేది చాలామందికి తగలదండి. అంటే మనము రొట్టె చేసి ఇలా పెన్నె మీద వేసిన తర్వాత ఇలా చేత్తోటి వేయాలంటే నీళ్ళు చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది, వేడి తగలనివ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఒకటి బనియన్ క్లాత్ అంటే కొద్దిగా పాత బడిన బనియన్లు ఉంటాయి కదా, అలా క్లాత్ను ఇలా కట్ చేసుకొని ఇలా రొట్టె వేసుకోవడానికి యూజ్ చేసుకోండి. రొట్టెకు వాటర్ వేయడానికి చాలా వేడి తగలకుండా చాలా బాగుంటుంది. నీట్గా కూడా రుద్దుకోవచ్చండి తడిని జొన్న రొట్టె పైన. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం ఇలా చేత్తో కాకుండా ఇలా క్లాత్ తోటి వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకైతే చేతికి ఆవిరి తగలదు, వేడి తగలదు, మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, జొన్న రొట్టె కూడా చేత్తో వేస్తే పైన అంతా అంటే సారకలు సారకలు వస్తుందండి. ఇలా క్లాత్తో వేయడం వల్ల చాలా నీట్గా వస్తుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. ఈ టిప్ ఏంటంటే మనము వెల్లుల్లి పొడి కానీ లేకుంటే పల్లీల పొడి కానీ పడుతుంటాం కదా, అలా పట్టినప్పుడు మనము ఎక్కువగా మెత్తగా పట్టుకోకూడదు. కానీ ఉప్పు అనేది కల్లుప్పు వేస్తాం కదా, మెదగదండి. అలా మెదగకుంటే మనకు తినేటప్పుడు పళ్ళ కింద పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా మనం ఏదైతే పల్లీలు పల్లీలు కానీ వెల్లిపాయలు కానీ వేస్తున్నామో అవి వేయకుండా ఫస్ట్ ఉప్పు కారం పట్టండి. ఉప్పు కారం పట్టిన తర్వాత మీకు వెల్లుల్లి అయితే వెల్లుల్లి పొడి వేసి పట్టుకోండి, లేదంటే పల్లీలు అయితే పల్లీలు వేసుకొని పట్టుకోండి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత
ఇప్పుడు వెల్లుల్లి వేసి ఒకసారి అలా తిప్పేసుకున్నామంటే వెల్లుల్లి ఎక్కువగా మెత్తగా కాకుండా వెల్లుల్లిపాయ పొడి బాగుంటుంది. తర్వాత ఉప్పు అనేది బాగా మెదిగిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching.